Israel మెరుపుదాడి చేసింది. ఇరాన్ లెబనాన్కు ధీటైన జవాబు చెప్పింది. గత కొంతకాలంగా ఇరాన్కు ఇజ్రాయెల్కు మధ్య యుద్ధ వాతావరణం వేడెక్కి ఉన్న విషయం తెలిసిందే. ఇరాన్లోకి వచ్చి ఇజ్రాయెల్ హమాస్ చీఫ్ను మట్టుపెట్టిన విషయం కూడా తెలిసిందే. అప్పటి నుండి ఇజ్రాయెల్ అంటే ఇరాన్ మండిపడిపోతుంది. దీనిపై ప్రతీకార చర్య తప్పకుండా తీర్చుకుంటామని కూడా చెప్పింది ఇరాన్. అంతేకాదు, ఇరాన్ ప్రెసిడెంట్ రైసీ హత్య వెనుక కూడా ఇజ్రాయెల్ ఉందని ఇరాన్ అనుమానిస్తోంది. ఆ అటాక్ తాము చేసింది కాదని ఇజ్రాయెల్ చెప్పినా ఇరాన్ నమ్మడం లేదు. ఈ రెండు సంఘటనలతో ఇజ్రాయెల్పై దాడికి సిద్ధమైంది ఇరాన్. ఇందుకోసం తన మిత్రదేశమైన లెబనాన్తో చేతులు కలిపింది. ఇజ్రాయెల్పై దాడికి ప్లాన్ చేసింది. అటు ఇజ్రాయెల్ ఇటు హిజ్బుల్లా గ్రూప్ కూడా యుద్ధానికి కాలు దువ్వుతున్నాయి. ఇజ్రాయెల్లోని కీలకమైన సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మూడు వందల ఇరవై కంటే ఎక్కువ కత్యుషా రాకెట్లను ఉపయోగించామని హిజ్బుల్లా ప్రకటించింది. అయితే దీనికి ధీటైన జవాబు ఇచ్చింది ఇజ్రాయెల్. ఆ దేశ సైన్యం లెబనాన్లోని వివిధ లక్ష్యాలపై ముందస్తు దాడులు ప్రారంభించింది. ఇజ్రాయెల్ గడ్డపై పెద్ద ఎత్తున దాడులకు హిజ్బుల్లా సన్నాహాలు చేసినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ గుర్తించినట్లు ప్రకటించింది. దీనికి ధీటైన రీతిలో జవాబు ఇచ్చింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ సివిలియన్స్ కు తక్షణ ప్రమాదం కలిగించే హిజ్బుల్లా స్థావరాలను గుర్తించి వారు చేసే దాడులను తిప్పికొట్టడానికి వైమానిక దళం జట్లను మోహరించింది. ఇజ్రాయెల్ అధికారికంగా చెప్పిన దాని ప్రకారం సౌత్ లెబనాన్లో హిజ్బుల్లాకు చెందిన రాకెట్ లాంచర్లను తమ యుద్ధ విమానాలు లక్ష్యంగా చేసుకుని డెస్ట్రాయ్ చేసినట్టుగా ఐడిఎఫ్ ప్రకటించింది. సుమారు వంద ఐఏఎఫ్ ఫైటర్ జెట్లు సౌత్ లెబనాన్లో ఉన్న వేలాది హిజ్బుల్లా రాకెట్ లాంచర్ బ్యారెల్స్ను డెస్ట్రాయ్ చేశాయని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ అధికారికంగా ప్రకటించాయి. ఈ రాకెట్ లాంచర్లు అన్నీ కూడా నార్థరన్ అండ్ సెంట్రల్ ఇజ్రాయెల్ను టార్గెట్గా చేసుకున్నాయి. వాటిని సక్సెస్ఫుల్గా డిస్ట్రాయ్ చేశామని ప్రకటించింది. ఇజ్రాయెల్ గత కొంతకాలంగా తాము పొరుగున ఉన్న దేశాల్లోని టెర్రరిస్ట్ గ్రూపులపై వాటి లీడర్లపై దాడులను తీవ్రతరం చేసింది. ఇక రీసెంట్గా హిజ్బుల్లా చీఫ్ ఫౌద్ షుక్ను మట్టుపెట్టింది ఇజ్రాయెల్. దీనిపై అటు హిజ్బుల్లా గ్రూప్ ఇటు ఇరాన్ దేశం కూడా తీవ్ర స్థాయిలో స్పందించాయి. ఇది ఖచ్చితంగా యుద్ధ చర్య అని, దీనికి ఖచ్చితంగా ప్రతీకారం ఉంటుందని కూడా ప్రకటించాయి. అందుకోసమే వేలాదిగా రాకెట్ లాంచర్లను మోహరించాయి. ఇప్పుడు వాటిని ఇజ్రాయెల్ మట్టు పెట్టేసిందన్నమాట. ఇదంతా పాలస్తీనాకు చెందిన హమాస్ గ్రూపు ఇజ్రాయెల్ పౌరులను క్యాపిటివ్గా చేసుకోవడంతో మొదలైంది. అప్పటి నుండి ఇరాన్ టెర్రరిస్ట్ గ్రూపులపై యుద్ధాలు కొనసాగుతూనే ఉంది. ఎవరెన్ని బెదిరించినా లెక్క చేయట్లేదు. మరి చూడాలి ఈ యుద్ధాలు ఎంతవరకు వెళతాయి అన్నది.